హలో అందరికీ, కుక్కి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ గురించి నేను వీడియో చేసి పెట్టినప్పుడు చాలామంది కామెంట్ చేశారు, ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేసి. ఈ టెంపుల్ వచ్చేసి కర్ణాటకలో ఉంది. బెంగళూరు నుంచి ఒక నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది వెళ్ళడానికి. మేమైతే బెంగళూరు నుంచి బస్కి వెళ్ళాము. చాలా వరకు కేఎస్ఆర్టీసీ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి బెంగళూరు నుంచి. ఇంకా ట్రైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా హైదరాబాద్ నుంచి కూడా బస్సెస్ అండ్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫ్లైట్స్లో కూడా వెళ్ళొచ్చు. హుబ్లీ నుంచి కూడా ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. కుక్కీకి దగ్గరలో ఇంకా ధర్మస్థల ఇలాంటి ఫేమస్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. కావాలనుకుంటే వాటిని కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా మీకు వేరే ప్లేసెస్ నుంచి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ ప్లేస్ నుంచి వెళ్ళాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అక్కడ నుంచి ఏమేమి ట్రైన్స్ అండ్ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి అనేది నేను కనుక్కొని వీడియో చేసి పెడతాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.